హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఫైనల్గా ఈరోజు అయితే టిఫిన్ పెట్టాను. 4-5 రోజుల నుంచి అయితే టిఫిన్ పెట్టలేదు. ఎందుకంటే ఈ స్నాక్స్ ప్రిపేర్ చేయడం, ఇవి ప్యాక్ చేయడం, ఇవి ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ ఇదే సరిపోయింది. అంటే ఇవి కూడా కొంచెం కొంచెం ఆర్డర్స్ పెరుగుతున్నాయండి. కాబట్టి ఇంకందుకు ఇదే బిజీ అయిపోయింది అనమాట. ఈ రోజు నుంచి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తా, టిఫిన్ పెట్టేస్తా. మళ్ళీ ఇవి స్నాక్స్ అంటే కొంచెం కొంచెం ఆర్డర్ పెరుగుతున్నాయి. నాకు సపోర్ట్ అయితే ఒక అక్కనైతే హెల్ప్ చేయడానికి అయితే మాట్లాడా అనమాట. అయితే మరి రోజు మొత్తం కాదులేండి, 1 అవర్ అట్లా, 1 అవర్ 2 అవర్స్ అట్లా మేమిద్దరం కలిసి స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నాను. మా వారైతే ఇప్పుడు కాదు, మా పెద్ద బాబు పుట్టక ముందు కూడా నీకు సపోర్ట్కి ఇంట్లో పనులకి ఎవరినైనా హెల్ప్కి పెట్టుకో అంటే నాకు అది ఇష్టం ఉండదు. అన్నీ నేను చేయడమే నాకు ఇష్టం అనమాట. పిల్లల విషయం కానీ, ఇంట్లో విషయాలు కానీ, ఇంకేనన్నా చిన్న చిన్న ఇంట్లో పనులు కానీ ఇవన్నీ నాకు చేయడమే ఇష్టము. వేరే వాళ్ళ సపోర్ట్ లేకుంటే వేరే వాళ్ళు చేస్తే నాకు అది సామాన్యంగా నచ్చవు. లేకపోతే నేను ఎందుకు చేయలేను అని అయితే అనుకుంటాను అనమాట. చిన్న చిన్న వర్కులు అయితే ఫ్యాన్ ఫిట్ చేయడం అది నాకు వచ్చు, నేను చేస్తా. ఇంకా ట్యూబ్ లైట్స్ అంటే ఇంతకుముందు లైట్స్ అన్నీ చేంజ్ చేద్దాం అనుకున్నాము. అయితే చేంజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఆ లైట్ కొన్నది ఒక్కొక్కటి అయితే 250 250 4 4 కొన్నాము. అవి పాతవి తీసేసి ఇప్పుడు పెట్టేద్దాం అనుకున్నాము. కాకపోతే అది ఛార్జెస్ ఎంత అడిగినారు తెలుసా? ఒక్కొక్క దానికి 250 అడిగినారు. ఇంకా అది కొన్నది 1000, మళ్ళీ వీళ్ళ ఛార్జెస్ 1000 అని చెప్పేసి 4 లైట్లు నేనే ఫిట్ చేసా. అలా కొన్ని కొన్ని విషయాలు మా వారు ఒక్కొక్కసారి ఏమంటారు తెలుసా, అసలు ఆడవాళ్ళు నీ అంత స్ట్రాంగ్ ఉండడం చాలా రేరు. అంటే కొన్ని కొన్ని విషయాల్లో అంటే నాకు ఒకటి ఎవరో పొగడాలి అది ఇది అని కాదు నా ఉద్దేశం. మా ఇంట్లో మా వారే ఫస్ట్ నన్ను అప్రిషియేట్ చేస్తారనమాట ప్రతి విషయంలోనూ. నార్మల్గా లాక్డౌన్లో మా చిన్న బాబుకు 1 ఇయరు, పెద్ద బాబుకి అయితే 3 ఇయర్స్. అయితే అప్పుడు చిన్న పిల్లల్ని పట్టుకొని అంటే మా వారికి వర్క్ ఫ్రమ్ హోము, ఒక బెడ్రూమ్లో మా వారు వర్క్, అలా అంటే సౌండ్ ఏం చేయకండి లేకపోతే ఏదో ఒకటి ఇదే నడుస్తుండే. అలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు అర్ధరాత్రి కూడా వీడియోస్ చూస్తూ నేను టైలరింగ్ అయితే నేర్చుకున్నా అండి. నాకు ఏదన్నా నేర్చుకోవడము అంటే ఏదన్నా చేయడము అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట. కొన్ని కొన్ని విషయాల్లో అంటే దాన్ని ఏదన్నా ఆలోచించాను అనుకో, అది నేను పర్ఫెక్ట్గా చేయడానికే ట్రై చేస్తాను. అంటే ఏమైతే కొత్తగా నేర్చుకోవాలి, ఏదైనా నేను చెయ్యాలి అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనేసి ఇక మా వారు ఇంకా ఎందుకు ఇంత అంటే ఇంత ఆలోచిస్తూ ఇంత చేసుకుంటున్నామని ఆపడం అనే ఉద్దేశంతో మా వారు ప్రతిదీ ఇట్లా చేయకు అట్లా చేయకని అయితే ఏమనరు. ఇంకా నా పనులు నేనైతే కంటిన్యూ చేస్తాను, ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. ఇలా అని కాదు, అంటే కొంచెం పిల్లలు గీకిన ఆ రూమ్ మొత్తం పెయింట్ వేయడం ఇలాంటివి చిన్న చిన్నవి, మరి పెద్ద పెద్ద కాదు. ఆ రూమ్ మొత్తం పెయింట్ వేసుకోవడము, చిన్న విషయాలు ఏదైనా చిన్న చిన్న ఇంట్లో రిపేర్ అలాంటివన్నీ నేను చూస్తాను. అయితే మా వారుండి టక్కున హెల్ప్ కోసం చూస్తారనమాట. ఏదైనా అంటే ట్యాప్ అవి ఫిట్ అంటే ట్యాప్ మొత్తం కాదులేండి, అవి గన్ వస్తాయి కదా, అలాంటివి చిన్న చిన్న విషయాలు అయితే నేను చేస్తాను. అయితే ఇంకోటి నేను స్టార్టింగ్ ఒక విషయం చెప్తాను. స్టార్టింగ్ మా వారు స్కూటీ నేర్చుకోమన్నారండి. స్కూటీ నేర్చుకోమంటే నేనేమన్నా అంటే, నాకు అసలు అంటే చిన్నప్పుడు మేమందరం ఆడపిల్లలమని చెప్పాను కదా, 5 మంది. కాకపోతే ఏమైంది, మా ఇంట్లో మగపిల్లలు లేరు కాబట్టి మాకు సైకిల్ నేర్పించే వాళ్ళంటే వేరే వాళ్ళతో నేర్పించుకోవడం అంటే మా అమ్మ అరుస్తుంది. అలాంటిది నాకు సైకిల్ అసలు రాదు, సైకిల్ ఎక్కిన మొహమే కాదు అసలు నాది. మా వారు స్కూటీ నేర్చుకోమంటే నాకైతే భయం వేసింది కొద్ది రోజులు. అదేంటి స్కూటీయా, అది 2 టైర్ల మీద బ్యాలెన్స్ చేయాలి కదా, కార్ అంటే 4 టైర్లు, స్కూటీ అంటే 2 టైర్ల మీద బ్యాలెన్స్ చేయాలి కదా. వామ్మో, ఇది నాతో అయ్యే పనే కాదు. అందులో బయటికి వెళ్ళినప్పుడు ఆ ట్రాఫిక్ చూస్తే ఇంకా నాకు భయం వేసేది. అసలు అంత ట్రాఫిక్లో నేను ఎక్కడ పిల్లల్ని మా వారు స్కూటీ నేర్చుకోమన్న రీజన్ ఏంటంటే పిల్లల్ని స్కూల్కి వదలడానికి తీసుకురావడానికి. ఆ స్కూల్లో అయితే వ్యాన్లు లేకపోతే బస్సులు అయితే లేవండి. లేదా మనం సపరేట్ ఆటో అయినా మాట్లాడుకోవాలి, లేదంటే పేరెంట్సే డ్రాప్ చేసుకోవాలి. అయితే నేర్చుకోమంటే నాకు భయము, అసలు ఎంత భయం అంటే 2 కాళ్ళు కింద పెట్టుకొని స్కూటీని దొబ్బుకునేదాన్ని 4-5 రోజులు. నేనే నేర్చుకున్నా అండి, ఇంకెవరితో నేర్పించుకోలేదు. అంటే మా వారు ఉన్నప్పుడు ఇంకా నాకు భయం అయ్యేది, స్టార్ట్ చేయి రేస్ చేయి అంటే ఇంకెక్కడ కింద పడతానో అదొక భయం. నువ్వైతే నన్ను నా దగ్గర ఉండకు, నాకు నువ్వు ఉంటే ఇంకెక్కువ టెన్షన్ అనిపిస్తుంది, ఇంక నేను స్కూటీ అయితే నేర్చుకోలేను అని చెప్పేసి ఇక నేను ఒక్కదాన్నే నేర్చుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. నేర్చుకోవడం అంటే అట్లా ఇట్లా దొబ్బేదాన్ని ఓన్లీ కాళ్ళతో, నో స్కూటీ అయితే స్టార్ట్ చేసేదాన్ని కాదు, కీ అంటే కీ హ్యాండిల్ లాగా తీసేదాన్ని. అలా ఇలా 4 రోజులు అట్లా దొబ్బుకుంటే మళ్ళీ పిల్లల హెల్ప్తో, పిల్లలు కొంచెం పుష్ చేస్తే నేను కాళ్ళు పైకి తెచ్చుకునేలాగా, స్కూటీ అయితే స్టార్ట్ చేయలేదు, కాళ్ళు పైకి తెచ్చుకునేలాగా అలా ఒక నెల రోజుల్లో స్కూటీ అయితే నేర్చేసుకున్నా. ఇప్పుడు నేను చెప్పాలి అనుకున్నది ఏంటంటే, ఆడవాళ్ళు ఇప్పుడు మాకు అది ఎంత ఏం అవసరం ఉందో అని అయితే నిర్లక్ష్యం చేయకండి, బండి అయితే నేర్చుకోండి, అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఒకవేళ మనం ఏమి ఏదైనా ఎప్పటికైనా ఈ రోజు అని కాదు రేపని కాదు, అదైతే వేస్ట్ అయ్యేదైతే కాదు కదా. కాబట్టి ఆ రోజు నేను స్కూటీ నేర్చుకోలేకపోయింటే మళ్ళీ నేను మా వారిని స్కూటీ కొనేటప్పుడు ఏమన్నా అంటే, వెనక ఇంకొక 2 వీల్స్ వస్తాయి కదా సపోర్ట్కి, అది కొను అన్న. అంటే మా వారు ఒక్క నవ్వు నవ్విండ్రు. ఏమనంటే అది ఎవరైనా చేతులు కాళ్ళు బాగాలేని వాళ్ళు లేకపోతే అట్లా వాళ్ళు తోలుతారు, అది నీకేమైంది నేర్చుకోవాల్సిందే అని చెప్పి రూల్ పెట్టిర్రు. అయితే నాకైతే చాలా భయంతో భయంతో నేర్చుకున్నాను. కానీ స్కూటీ నేర్చుకోవడం వల్ల నేను ఇప్పుడు ఏడికన్నా ధైర్యంగా బయటికి వెళ్తున్నా, మళ్ళీ వస్తున్నా, నా పనులు నేను చేసుకుంటున్నా. కానీ స్కూటీ నేర్చుకోవడం వల్ల నాకు కూడా కొన్ని మైనస్సే అయింది. అదేంటంటే ప్రతి పని మా ఆయన నాకే ఒప్పచెప్తున్నారు, నీకు బండి వచ్చు కదా నేను వెళ్ళు, ప్లీజ్ ప్లీజ్ నాకు పని ఉంది, నాకు అర్జెంట్ పని ఉంది, ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇక నేను పిల్లలు ఏదో ఒక పనులు అయితే ఇదే అయిపోతుంది. ఇంకా మా వారు చేయాల్సిన పనులు కూడా కొన్ని కొన్ని ఓకే నాకు నేను వెళ్తా కదా, నేను చేయగలుగుతానులే, లేకపోతే ఏదైనా నేను తెచ్చుకోగలుగుతా అన్నట్టు హ్యాపీ. అంటే కొన్ని కొన్ని ధైర్యం వస్తుంది, కొన్ని కొన్ని కోపం కూడా వస్తుంది. అన్ని పనులు నాకే చెప్తున్నావు అని చెప్పేసి మా వారితో గొడవ పడతా ఒక్కొక్కసారి. అట్లా అంటే అది వేస్ట్ కాదు కదా, కాబట్టి అదొకటి ఉంటుంది కదా నేర్చి పెట్టుకుంటే, అది ఉద్దేశంతో చెప్తున్నాను. స్నాక్స్ బిజినెస్ అంటారా, ఒకవేళ దగ్గరలో వాళ్ళకైతే అంటే వాళ్ళు ఓలా కానీ అట్లా బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఒక సపోర్ట్ ఒక అక్కని మాట్లాడని చెప్పాను కదండి, 1 అవర్ లాగా. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏంటంటే ఒకరు ఒకే ఐటెం అనుకో 4 కిలోలు నేను చేసేసుకోగలను, ఎగ్జాంపుల్ 1 కిలో 1 కిలో 1 కిలో. కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అడుగుతున్నారు కదా, కాబట్టి నాకు ఒక్క దాంతోని ఎక్కువ టైం అవుతుంది. అట్లా కాకుండా నా పనికి నేను టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ టైంలో నేను అక్క కలిసి ఇద్దరం కాబట్టి 1 గంటలో పూర్తి చేసేసుకోగలం. ఏంటి హాఫ్ కిలో కజ్జికాయలైనా, హాఫ్ కిలో లడ్లైనా, ఇవి మురుకులైనా, ఇలాంటివి ఏవైనా ఈక్వల్గా ఇద్దరం చేసేసుకుంటే ఆ అక్కకి పని ఉన్నట్టు నాకు ఈజీ అయిపోతుంది అని అయితే మాట్లాడా అనమాట. సరే అన్నారు అక్క, మరి ఎక్కువ కాస్ట్ కాదులేండి, కొంచెం రీజనబుల్ మనీతో మేమిద్దరం మాట్లాడుకున్నాం అనమాట. మళ్ళీ నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో ఒక వీడియోలో పోస్ట్ చేశాను అనమాట. ఏమనంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా పిండి వంటలు చేయగలిగిన వాళ్ళు కావాలి అంటే నాకు ఇద్దరు ముగ్గురు అంటే కాస్ట్ కూడా చెప్పిండ్రు అనమాట. 1800, 1200 అన్నారు. అమ్మో ఒక రోజుకి నేను అంత పెట్టి అయితే వాళ్ళని నేను అంటే వాళ్ళని తక్కువ చేయట్లేదు, వాళ్ళు పెళ్ళిళ్ళకి లేదంటే ఏదైనా హోటల్కి అట్లా వండడానికి వెళ్తారంట, వాళ్ళను నేను తక్కువ అనట్లేదు. కాకపోతే నా ప్రెజెంట్ అంత ఎక్కువ మనీ పెట్టి అయితే నేను వాళ్ళని వర్క్ చేయించుకోలేను, అందుకనేసి ఇంక వద్దని చెప్పాను అనమాట. మా ఇంటి దగ్గరలోనే వేరే సిస్టర్ అయితే ఓకే ఒప్పుకున్నారు. ఎక్కువసేపు కాదు కాబట్టి ఒక 2 అవర్స్ అట్లా మేమిద్దరం ప్లాన్ చేసాం అనమాట. మార్నింగ్ టైంలో నేను యాజ్ it is ఎలా అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తానో అలా ప్రిపేర్ చేసేసి నాకు ఏదైనా ఆర్డర్స్ వస్తాయి కదా, అప్పుడు ఆ 2-3 గంటల్లో మేమిద్దరం కంప్లీట్ చేసుకున్నాం. ఒకటైనా నాలుగైనా ఎన్ని ఆర్డర్స్ వచ్చినా సరే మేము కంప్లీట్ చేసేలాగైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. చూడాలి ఇంకెటైతే ఎటైతుందో, మళ్ళీ ఎట్లయింది అన్నది మీకు నేను చెప్తా అనమాట. ఇంకా అంటే స్టార్ట్ చేయంగానే ఏది కూడా అంత తొందరగా ఏమీ అవ్వదు, మన శ్రమ పెట్టాలి కొంచెం. అంటే స్టార్టింగ్లో ఇప్పుడు అనుకోవచ్చు మీకు ఆర్డర్లు పెరుగుతున్నాయి కదా మనీ ఎక్కువ మిగులుతుందా అంటే, కాదండి, సామాన్లకి మళ్ళీ కొరియర్ కంటే నేను వేరే కొరియర్ ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదు. నేను ప్రైస్ ఎంత పెడుతున్నానో అంతలోనే మళ్ళీ కొరియర్ ఛార్జెస్ కూడా పోతుంది కాబట్టి అంతేం మిగలట్లేదు. ఇక చూసి ఒకవేళ నేను ఇలా ఈ బిజినెస్ కన్నా మంచిగా ఉంది, మీకు ఎవరైనా ఈ విధంగా స్టార్ట్ చేయండి అంటే నాకు ఆఫ్లైన్లో తీసుకున్న వాళ్ళదే కొంచెం 10 రూపాయలు మిగిలేలాగా అనిపిస్తుంది. ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకంటే నేను తక్కువ అనట్లేదు, కాకపోతే ఏంటంటే ఈ కొరియర్ ఛార్జెస్, ఈ ప్యాక్ చేయడం ఇదే సరిపోతుంది. Thank you for watching. Bye bye అందరికీ.